భారతీయ వైద్య విధానానికి, భారతీయ జీవనానికి, పాశ్చాత్య జీవనానికి తేడా ఏమిటో తెలుసా? ఒక ప్రధానమైంది, అప్పటికప్పుడు వండుకుని వేడిగా తినడం భారతీయత. దాన్ని వండిన దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టి శవపేటికలోంచి తీసినట్టుగా వారం రోజులకి తీసి తినడం పాశ్చాత్య నాగరికత. శవపేటికలోంచి తీయడమే. పైగా తీసినప్పుడు ఏం చేస్తాడు? అది చల్లగా ఉంటుంది కదా, అందుకని మళ్ళీ మైక్రోవేవ్లో పెడతాడు. దీన్నే అనవసరంగా అనవసరం, ఇదో దండగా అదో దండగా, అధిక మాసం కరువులో అధిక మాసం అని దీన్నే అధిక మాసం తద్దినం అంటారు. దీన్ని అసలు తద్దినం ఒకటి, అధిక మాసం తద్దినం ఒకటి. ఇలాగ మనకి అధిక తద్దినం ఏంటంటే ఫ్రిడ్జ్లో పెట్టడం ఒక తద్దినం, దాన్ని తీసి మైక్రోవేవ్లో పెట్టడం మరో తద్దినం. ఈ ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల దాని రుచి అంతా పోయి చప్పిడి కింద తయారైపోయింది. అది దాన్ని నువ్వు మైక్రోవేవ్లో పెట్టినప్పుడు ఏమైంది? ఒక్క నిమిషంలోనే అది వేడెక్కిస్తుంది కదా, అంటే ఖచ్చితంగా తీవ్రమైన శక్తా కాదా? ఆ తీవ్రమైన వేడి దానికి వచ్చిందంటే ఆ వేడే నీ శరీరంలో చేరుతోందా లేదా? క్యాన్సర్ వచ్చిందంటే ఎందుకు రాదు మిత్రమా? చదువుకున్నవాడు ఆలోచించు. త్వరలో భారతదేశాన్ని ముంచబోయే